దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, సిద్ధమంగళ స్తోత్రం చేస్తున్నటువంటి మహిమలు, లేకపోతే అది కాపాడుతున్నటువంటి తీరు మనం మాటలో చెప్పలేం.
నమస్తే పద్మిని.
ఎవరు దాన్ని ఆశ్రయించినా ఒక కల్పతరువులాగా సిద్ధమంగళ స్తోత్రం ఖచ్చితంగా కాపాడుతోంది అనటంలో అతిశయోక్తి లేదు.
అంతే.
అయితే ఒక మనం ఎన్నిసార్లు అనుకున్నా నాకు ఆ అమ్మాయి గుర్తొస్తుంది. 16 ఏళ్ల నుంచి పిల్లలు లేనటువంటి ఆ తల్లి గుర్తొస్తుంది.
చక్కగా అసలు ఎంతమందికి ఎన్ని జరిగాయిరా సిద్ధమంగళ స్తోత్రం వల్ల.
ఏమైనా మళ్ళీ అలాంటి మిరాకిల్ ఏదైనా జరిగిందా?
చాలా పెద్ద మిరాకిల్ జరిగింది పద్మిని. ఒకరి జీవితాలు అంటే మరణం నుంచి కాపాడతాను అంటానికి చాలా పెద్ద నిదర్శనము.
బాబా.
అంజనా అని ఒక అమ్మాయి, వాళ్ళ ఫ్యామిలీ. అంజనా మనకి పాదయాత్రలో భిక్ష అంటే ఆ పాదయాత్ర అన్ని రోజులు ఆ అమ్మాయే భోజనం పెట్టింది.
అబ్బా బాబా, ఏ పాదయాత్ర?
పిఠాపురం పాదయాత్ర.
రీసెంట్ గానైతే
రీసెంట్గా పిఠాపురం పాదయాత్ర చేశాం కదా. ప్రతిరోజు భోజనాలకు ఎటువంటి లోటు లేకుండా వాళ్ళ కుటుంబం అంతా కూడా మనకి భోజనాలు ఏర్పాటు చేశారు.
అద్భుతం.
అసలు మన సిద్ధమంగళ స్తోత్రంలో దోచౌపాతి దేవలక్ష్మి సంఖ్యాబోధిత శ్రీచరణ 2498, అదే ఒక పెద్ద మిరాక్యులస్ స్తోత్రం, అంటే మిరాక్యులస్ సంఖ్య. ఈ భోజనం పెట్టడం వల్ల, సత్పురుషులకు భోజనం పెట్టడం వల్ల, ఎవరైతే ఈ గురుసేవలో ఉండే వాళ్ళకి భోజనం పెట్టడం వల్ల, దత్తభక్తులకు భోజనం పెట్టడం వల్ల, మంచి కార్యక్రమాలు చేసే వాళ్ళకి భోజనం పెట్టడం వల్ల ఎంతటి ఫలితమో <clears throat> వాళ్ళ విషయంలో నిరూపణ అయింది. చాలా పెద్ద మిరాకిల్ వాళ్ళ జీవితంలో జరిగింది. గత లాస్ట్ నేను కరెక్ట్గా సిద్ధమంగళ స్తోత్రము గణపతి నవరాత్రులు అవుతుంటే సిద్ధమంగళ స్తోత్రం చదవటానికి విజయవాడ వెళ్ళాను కదా. ఆ రోజే వాళ్ళు గానగాపురం బయలుదేరారు.
అవునవును.
ఆ ముందు రోజు కరెక్ట్గా రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి వచ్చేసరికి కారు టైర్ బర్స్ట్ అయిపోయి 4 పల్టీలు కట్టి పైనుంచి కింద పడింది.
ఓకే. బా.
వెనక ఇంకొక కారులో వస్తున్న వాళ్ళు విజయవాడ నుంచి, ఈ కారులో ఎవ్వరూ బ్రతకరు అనుకున్నారు. కారు కంప్లీట్గా నుజ్జు నుజ్జు అయిపోయింది. ఎంత భయంకరమైన యాక్సిడెంటో చూడు అసలు విను. అలా పడిపోయి కారులో వాళ్ళు ఎవ్వరికి ఏమీ కాల, చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డారు. అంటే అసలు బ్రతకరు అనుకున్నారు.
బా. అన్ని స్కానింగ్లు అన్ని చేయించుకున్నారా?
అన్నీ చేయించుకున్నారు.
అసలు ఏం లేదు.
అంటే చిన్న చిన్న గాయాలు, చేతికి గాయాలు, కాలుకి గాయాలు, కొట్టుకుపోవడం అంటారు కదా, అలా కొట్టుకుపోయారు.
అంతే. ఫ్రాక్చర్స్ కూడా అవ్వలేదు.
ఫ్రాక్చర్స్ కూడా అవ్వలేదు. అంటే మరణాన్ని ఎలా తప్పించాడు శ్రీపాద వల్లభుడు, మరణం నుంచి ఏ విధంగా ఈ కుటుంబాన్ని రక్షించాడు అంటానికి నిదర్శనం వాళ్ళు చేసిన.
ఎంతమందిని మొత్తం?
ఇద్దరు భార్యాభర్తలు, అంజనా వాళ్ళ ఆయన, వాళ్ళ పాప, ఇంకో అక్క వాళ్ళ కొడుకు, ఇంకో అక్క వాళ్ళ కూతురు, మొత్తం ఐదుగురు. ఐదుగురిని కూడా భగవంతుడు మరణం నుంచి తప్పించారు. చిన్నపిల్ల అంజనా వాళ్ళ పాప చిన్నపిల్ల, వీళ్ళిద్దరు మరణం నుంచి.
బాబోయ్!
అసలు ఆ కార్ చూస్తే భయంకరం, అసలు ఇందులో వాళ్ళు ఎలా బ్రతికారో అనుకుంటాం.
అసలు బయటికి ఎలా వచ్చారో మరి.
బయటకి రాలేకపోతే జనాలు తీసి లాగారు. అప్పటికి తను శ్రీపాద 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 అనుకుంటూనే ఉందంట. శ్రీపాదుడా శ్రీపాద నీ ఇష్టం, ఇంకా నన్ను మమ్మల్ని ఏం చేస్తున్నావో అని. ఎంత పెద్ద నిదర్శనం ఇది!
100%.
ఇంతకంటా ఎలాంటి నిదర్శనం కావాలి?
బాబోయ్! అమేజింగ్. ఎట్లా పట్టుకున్నారు వీళ్ళు ఇంతకీ సిద్ధమంగళ స్తోత్రాన్ని?
నేను ఆ టైంకి విజయవాడలో ఉన్నాను. వాళ్ళని చూడగానే నాకు కంట్లో నీళ్ళు తిరిగిపోయాయి అసలు ఆ స్థితిలో. అంటే భగవంతుడు అలా ఎమోషన్లో అసలు సాన్నిహిత్యం ఉంది, మంచి సాన్నిహిత్యం ఉంది.
ఇప్పుడు కూడా మీకు అలాగే ఎమోషనల్ అవుతుంది. వాళ్ళతో బాగా మంచి సాన్నిహిత్యం ఉందా?
చాలా మంచి కుటుంబం. అసలు ఎవరు వస్తారు ఇలా అంటే, మీరు పాదయాత్ర చేస్తున్నారు, మీకు మేము భిక్ష వేస్తాం 10 రోజులు కూడా, మీకు ఎటువంటి లోటు లేకుండా అని.
ఎంతమంది కాక పెట్టారు అప్పుడు భిక్షకి?
30 మంది పైన వెళ్ళాం కదరా పాదయాత్రకి.
బాబా, ప్రతిరోజు 30 మందికి అంటే మొత్తం 10 రోజులు కలిపి 300 భోజనాలు పెట్టారు వాళ్ళు.
30 మంది పైన పెట్టారు, 300 భోజనాలు పెట్టారు అసలు.
బాబా, అమేజింగ్ అక్క.
అంటే భగవంతుడు ఎలా రక్షిస్తాడంటానికి ఇది. అలా తన జీవితంలో మర్చిపోలేనిది 9 కిలోమీటర్లు తను 9 16 నడిచింది. అసలు అది ఇప్పటికీ మర్చిపోలేనంటుందన్నమాట. అలాంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు దెబ్బల్లో ఉన్నారు కాబట్టి మనం కాల్ చేయలేకపోతున్నాం. తప్పకుండా వాళ్ళు మనకు ఒక రోజు ఇంటర్వ్యూ ఇస్తారు, వచ్చి షేర్ చేసుకుంటారు అందరితో కూడా.
తప్పకుండా.
శ్రీపాద వల్లభుడు చేసినటువంటి మిరాకిల్స్ ఎప్పుడు కూడా వాళ్ళ అమ్మగారు నన్ను పెద్దమ్మాయి అని పిలుస్తారు, అంత ప్రేమగా చూసుకుంటారు, మా పెద్దమ్మాయిలాగా అనుకుంటారు. నన్ను భగవంతుడు ఎందుకు పంపిస్తున్నాడు వాళ్ళ ఇంటికి అనుకుంటే, ఫస్ట్ వాళ్ళ నాన్నగారికి బాలేక హాస్పిటల్లో అడ్మిట్ అయిన రోజు ఏదో పని మీద ఇలాగే వెళ్తే గురుపాదుకలు నాతో ఉంటాయిగా తీసుకుని వెళ్ళాను. వెంటనే వాళ్ళ నాన్నగారు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసారు. అలా ఏదో ఒకటి వీళ్ళకి ఇలా అయ్యింది నాకు తెలియకుండానే వెళ్ళాను, మళ్ళీ గురుపాదుకలు తీసుకెళ్ళాను. శ్రీపాదుడు వెంటనే వాళ్ళ యాక్సిడెంట్ అయిన వెంటనే నేను వెళ్ళింది. నాకు తెలియదు వాళ్ళకి ఇదంతా జరిగినట్టు. నేను ఈ ప్రోగ్రాం గురించి అని వెళ్తే ఇలా జరిగినట్టు చెప్పారు. అసలు ఎంత పెద్ద మిరాకిల్ స్వామి చేశారంటే, ప్రాణాలని తిరిగి ఇచ్చారని అంటే అది చిన్న విషయం కాదు.
అది కూడా ఒక చిన్న అంటే చిన్న చిన్న దెబ్బలే కానీ ఫ్రాక్చర్ కూడా అవ్వలేదు. అంతలా కాపాడటం అంటే అది భగవంతుడు కాపాడితేనే జరిగింది.
అది దైవ రక్షణ, అది భగవత్ రక్ష అంటారు చూసావా పద్మిని అంత.
అలా సిద్ధమంగళ స్తోత్రాన్ని పట్టుకోవటం కానీ, గురు పాదుకల మీద నమ్మకంగా స్వామి మీద నమ్మకం ఉంచటం కానీ
సిద్ధమంగళ స్తోత్రం వాళ్ళ ఇంట్లో నిత్యం పఠిస్తారు. ఆ రోజు బయలుదేరే ముందు కూడా సిద్ధమంగళ స్తోత్రం పఠించారు. నాతో పాటు పాదయాత్రలో కూడా సిద్ధమంగళ స్తోత్రం పఠించారు. నేను ఎప్పుడు వాళ్ళ ఇంటికి పాదుకలు తీసుకెళ్ళినా కూడా సిద్ధమంగళ స్తోత్రం పఠిస్తారు. ఈ మిరాకిల్ ఖచ్చితంగా శ్రీపాద వల్లభులు చేశారు.
ఖచ్చితంగా. ఎలా మేము ప్రతిరోజు చదువుకోవాలి అని అంటే ఏం చెప్తారు అక్క?
రోజు 11 సార్లు చదువుకుంటే చాలా మంచిది. లేదు 11 రోజులు 11 సార్లు అయిపోయింది అంటే రోజుకు 3 సార్లు చదువుకున్నా చాలా మంచిది. చాలామంది మాకు నిద్ర పట్టట్లేదండి, మా బాధల వల్ల అసలు ఏం జరుగుతుందో తెలియదండి, కర్మల వల్ల నిద్ర పట్టట్లేదు అని అంటారు. పడుకునేటప్పుడు కూడా స్వామి చదువుకోమని చెప్పారు సిద్ధమంగళ స్తోత్రం.
అంటే ఆ బెడ్ మీద కూర్చునైనా చదవచ్చా?
చదువుకోవచ్చు, ఏమీ కాదు.
ఏం కదా?
చక్కగా సిద్ధమంగళ స్తోత్రం చదువుకోవచ్చు, పడుకునేటప్పుడు కూడా చదువుకోవచ్చు.
రైట్.
దీనికి ఎటువంటి వ్యాకరణ దోషాలు లేవని స్వామి స్వయంగా చెప్పారు.
ఫలితం మాత్రం అలానే ఉంటుంది. చక్కటి ఏదో పెద్ద పెద్ద స్తోత్రాలు చదివిన ఫలితమే.
ఫలితం అలాగే ఉంటుంది. ఫలితం అలాగే ఉంటుంది. స్వామి సత్పురుషులకు అన్నదానం చేయటం వల్ల ఎటువంటి ఫలితము అంటే, నాకు వీళ్ళు గుర్తొచ్చారు పద్మిని చదువుతున్నప్పుడు, అందుకే నాకు చెప్పాలనిపించి చెప్తున్నాను.
చెప్పండి అక్క.
ఎందుకు అని అంటే అసలు ఇది చదువుతుంటే నాకు వీళ్ళు గుర్తొచ్చారు. ఇది జరిగి కూడా ఇన్ని రోజులైంది కదా, అప్పుడు నుంచి చెప్దామంటే దీనికి మొత్తం రిలేట్ అయి ఉన్నారు వాళ్ళు. సత్పురుషులకు అన్నదానం చేయటం వల్ల ఫలము పూర్తిగా లభిస్తుంది. సత్పురుషులకు భోజనం పెట్టుట వలన సాధకునికి ఆయుర్దాయం లభిస్తుంది. వీళ్ళ విషయంలో ఆయుర్దాయం
ఆయుర్దాయం లభించింది, ఖచ్చితంగా
లభించింది. అనగా సాధకునకు మరికొన్ని సంవత్సరములకు సరిపడా అన్నరాశి అవ్యక్తమునందు ఉద్భవించుచున్నది. అంతేకాకుండా వారు సంతుష్టులైనప్పుడు శాంతి, పుష్టి, తుష్టి, ఐశ్వర్యము, భోగభాగ్యములు మొదలైన వాటికి సంబంధించిన భోగ యోగ స్పందనలు అవ్యక్తమునందు ఉద్భవించుతాయి. ఎవరైతే ఇలా దీక్షలో సత్పురుషులు అంటే నేనేదో పెద్ద సత్పురుషులు అని చెప్పట్లేదు, అంటే ఇలా గురు మార్గంలో ఉన్న వాళ్ళకి, దత్తభక్తులకి, ఎవరికైతే అర్హులో వాళ్ళకి గనక మీరు భోజనం పెట్టడం వల్ల.
ఉన్న వాళ్ళకి
ఇక దీంట్లో గురించి స్వామి ఏం చెప్తున్నారంటే, ద్రౌపది మాత నుండి ఒక్క అన్నపు మెతుకుని స్వీకరించిన శ్రీకృష్ణ పరమాత్మ దుర్వాస మహర్షికిని అతని 10,000 మంది శిష్యులకు కడుపు నిండుగా భోజనము అనుగ్రహించగలిగాను ఒక్క మెతుకు వల్లనే.
శిష్యగణ. అవును.
అలా మనం పెట్టిన ఈ అన్నదాన ఫలితము ఊరికే పోదు. శ్రీ గురువునకు భక్తి శ్రద్ధలతో సమర్పించిన సమస్తమును అవ్యక్తమునందు బీజరూపము నుండి కాలాంతరమున వ్యక్తస్థితి యందు సాధకునకు కావలసిన సమస్త భోగభాగ్యములు ప్రసాదిస్తాడట శ్రీ గురుడు. అంటే ఇప్పుడు ఆ పాదయాత్రలో మేము దత్తదీక్షలో ఉన్నప్పుడు సాక్షాత్తు దత్తుడు మాతో పాటే నడుస్తున్నారు అడుగడుగున.
అన్నారు. విజయవాడ నుంచి అక్కడికి వెళ్ళారు మీరు. అది ఎవరు చేయగలరు?
స్వామి <laughs> స్వామి అడుగడుగునా ఉన్నారు కదా పద్మిని, ఆయన ఉన్నారు కాబట్టి ఆయన ఏం చెప్తున్నారు, అది శ్రీ గురువుకి సమర్పించినట్టే, సాక్షాత్ దత్తాత్రేయ స్వామికి సమర్పించినట్టే.
ఎంతమంది చేయగలరు?
అలా సమర్పించింది ఎక్కడికి పోదా ఫలితము అని స్వామి తెలిపారనమాట.
రైట్. రైట్. అద్భుతం అక్క, అద్భుతం. చాలా చాలా అంజనా గారి కుటుంబాన్ని చాలా అద్భుతంగా కాపాడారు స్వామి. అది ముందు నుంచి వాళ్ళు అలా పట్టుకొని ఉన్నారు కాబట్టి ఎప్పుడు అవసరమో అప్పుడు కాపాడతారు.
అప్పుడే
ఇప్పుడు నాకు నేను అనుకున్నది జరగలేదు, దేవుడు లేడు అనుకోవటం అవివేకం అవుతుంది.
అవివేకమే. అందరూ మాకు ఇన్స్టెంట్గా జరిగిపోవాలి, ఇప్పుడు జరిగిపోవాలి, ఇప్పుడు దండం పెట్టాను ఇప్పుడు జరిగిపోవాలి.
ఎలా జరగబోతుంది?
అందుకే చెప్తాను, అసలు సత్పురుషుడికి చేసిన సేవ, సిద్ధ పురుషుడికి చేసిన సేవ, శ్రీపాదవల్లభుడికి సేవ చేసిన సేవ ఎలాంటి కర్మలైనా తొలగిస్తుంది, ఎలాంటి కర్మలనైనా.
రైట్. అద్భుతం అద్భుతం అక్క. చక్కటి అంటే జరిగినటువంటి విషయాన్ని చాలా చక్కగా మాకు తెలియజేశారు. దీని ద్వారా ఇంకో 10 మంది ఖచ్చితంగా సిద్ధమంగళ స్తోత్రాన్ని ఆశ్రయిస్తారు.
మనం ఇంటింటా సిద్ధమంగళ స్తోత్రాలు చేస్తున్నాము, ప్రతి ఇంట్లోనే చేస్తున్నాము.
చేస్తున్నారు.
మిగతా ఊర్లకు కూడా వెళ్ళాలి. వెళ్ళే ముందు తప్పకుండా ఇన్ఫర్మేషన్ ఇస్తాము,
ఇన్ఫర్మేషన్ అనౌన్స్మెంట్స్ ఉంటాయి.
ఎందుకంటే వచ్చే నెల అంటే దేవి నవరాత్రుల్లోనే కర్నూలు, అనంతపూర్ సైడ్ కూడా వెళ్ళబోతున్నాను. ఒక రోజు 2 రోజులు, అప్పుడు కూడా మనం అనౌన్స్ చేద్దాం.
తప్పకుండా అక్క. Thank you so very much.